హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మటను గోంగూర కర్రీ చేశాను. ఎంతో ఈజీగా కుక్కర్తో పని లేకోకుండా నేను విడిగా వండానమాట. ఇలా ఎంత సులభంగా చేసుకోవచ్చు అన్నది మన వీడియోలోకి వెళదాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ మటన్ అనేది ఇలా తీసుకున్నాను. ఇది హాఫ్ కేజీ మటన్ అనమాట. దీన్ని నీట్గా శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడగండి, పక్కన పెడదాం. దానిలోనికి ఒక పావు కేజీ గోంగూర తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నది. గోంగూర కూడా ఒకటికి నాలుగు సార్లు కడగండి, దాన్ని పక్కనుంచేద్దాం. దానిలోనికి ఇప్పుడు మనం ఏమేం కావాలన్నది నేను చూపిస్తున్నాను. పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, కొత్తిమీర ఇవి సరిపోతాయి. వాటిని తీసి పక్కనుంచుదాం. ఇప్పుడు మనం గోంగూర అనేది కర్రీలోకి ముందుగానే ఉడికించేద్దాం. కర్రీలో కూడా మనం డైరెక్ట్గా వేయొచ్చు, ఇలా ఉడికించి తీసుకుందాం. మనకి రెండు మూడు నిమిషాల్లోనే గోంగూర అనేది చక్కగా ఉడికిపోతుంది. గోంగూర ఉడికి వాటర్ అంతా దగ్గర పడుతుంది అన్నప్పుడు గరిటెతో అలా మెదిపేయండి. దానికి ఓ పప్పు గుత్తితో తిప్పాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా గరిటెతో అలా తిప్పి పక్కనుంచేద్దాం. మెత్తగా మెదిగిపోతుంది ఉడికేటప్పుడు అలా తిప్పితే. ఇప్పుడు ఈ గోంగూర అంతా విడిగా అలా తీసి పక్కనుంచేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. మటన్ కర్రీ కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువే తీసుకోండి. దానిలోనికి షాజీరా, చెక్క, లవంగం తీసుకోండి. ఇది రా మసాలా అనమాట, ఎక్కువ అవసరం లేదు. గోంగూర మటన్ అనేది ఇంకాస్త రుచిగా రావాలి అంటే మనం తక్కువ మసాలాలే తీసుకోవాలి. ఆ ఉల్లిపాయలు వేసిన తర్వాత చక్కగా వేయించండి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగి దగ్గర పడాలి. ఉల్లి, పచ్చిమిర్చి కూడా ఇదే ఆయిల్లో చాలా దగ్గర పడేంత వరకు వేయించేద్దాం, రంగు మారేంత వరకు. అవి వేగుతూ ఉండగానే మనం అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి కూడా అందులో వేసేద్దాం. నాన్ వెజ్ కర్రీలోకి ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి అనేది అప్పటికప్పుడే దంపండి, చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు ఇవి వేగుతూ దగ్గర పడుతున్నాయి అన్నప్పుడే ఒక స్పూన్ పసుపు తీసుకుందాం తాలింపులో. మంచి కలర్ఫుల్గా వస్తుంది కర్రీ అనేది. చక్కగా ఈ మసాలా తాలింపు అంతా కూడా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. ఇప్పుడు అదే తాలింపులో కాస్త కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా తీసుకోండి. స్మెల్ అద్భుతంగా ఉంటుంది. మసాలా తాలింపులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు అనేది తీసుకోవడం వల్ల చక్కగా ఆ ఫ్లేవర్ అంతా మటన్కి పట్టుకుని చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు కట్ చేసి ఉంచిన టమాటా ఉంది కదా, అది కూడా ఇదే తాలింపులో తీసుకుందాం. ఒకే ఒక్క పెద్ద టమాటా తీసుకోండి. మనం తీసుకున్నది హాఫ్ కేజీ మటన్ కాబట్టి ఆ ఒక్క టమాటా సరిపోతుంది. టమాటా కాస్త వేగి మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మిగతాది మటన్లో ఉడుకుతుంది. ఇప్పుడు నీట్గా కడిగి పక్కనుంచిన మటన్ కూడా చక్కగా ఆ మసాలా తాలింపులో తీసుకుందాం.
అదే కుక్కర్‌లో అయితే ఇలా చక్కగా మసాలా తాలింపులో కాస్త వేగి దగ్గర పడిన తర్వాత చక్కగా వాటర్ పోసి ఒక మూడు, నాలుగు విజిల్స్ రానిస్తే కర్రీ అనేది పూర్తయిపోతే తర్వాత గోంగూర అనేది మనం కలపడమే. ఇలా విడిగా వండుతున్నాను కాబట్టి మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఆ మసాలా తాలింపంతా మటన్‌కి పట్టించి రుచికి సరిపడా సాల్ట్ తీసుకుందాం. తక్కువే తీసుకోండి. చాలకపోతే లాస్ట్‌లో కలపొచ్చు. అలానే కారం. గోంగూర వేస్తున్నాం కాబట్టి కారం అనేది కాస్త ఎక్కువ పట్టిద్ది. పచ్చిమిర్చి తీసుకున్నాం కదా! నాకు స్పూనుకు నిండుగా రెండు స్పూన్లు నిండుగా కారం పట్టింది. ఉప్పు కారాలు అనేవి మటన్‌కి చక్కగా పట్టించేయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి మటన్‌లో నుంచి వాటర్ అంతా వచ్చి ఇంకేంత వరకు ఉడికించాలి. చూడండి నీరు అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పటి వరకు అస్సలు మనం ఎక్కడ నీళ్లు వాడలేదు. ఇదంతా మటన్‌లో నుంచి వచ్చిన వాటరేనమాట. అదంతా దగ్గర పడి ఎగురుతుంది అన్నప్పుడు వేడి వేడి నీళ్లు చక్కగా మటన్‌లో పోసేసి ఒక్క ఇరవై నిమిషాలు సిమ్ కన్ సిమ్‌లో కన్నా కొంచెం హైలో పెట్టి మంటని చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. మీడియం ఫ్లేమ్‌లోనే ఉండాలి. హైలో అస్సలు పెట్టద్దు. ఎందుకంటే కుక్కర్ తీసుకోలేదు కాబట్టి. చూసారా? నీళ్లు కూడా ఎగిరి దగ్గర పడినాయి అనమాట. నేను ఒక ఇరవై నిమిషాలు ఉడికించాను. ఇప్పుడు మనం ఉడికించిన గోంగూర కూడా మటన్‌లో కలిపేద్దాం. ఆ ఉన్న కాస్త నీళ్లతో గోంగూర కూడా బాగా ఉడుకుతుందనమాట. ఇది కాస్త ఉడికి దగ్గర పడేంత వరకు కూడా మూత పెట్టి నిదానంగా ఉడికించేద్దాం. మనం వేసిన గోంగూర మటన్‌కి పట్టుకుని ఆయిల్ అనేది మనకు పైకి కనిపించేంత వరకు ఉడికించాలి. తీసుకున్న కాస్త గోంగూర కూడా మటన్‌లోకి చాలా బాగా కుదిరింది. ఇప్పుడు చిటికెడు మటన్ మసాలా తీసుకోండి. మనకు బయట దొరుకుతుంది. చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ మసాలాలు వేయొద్దు. గోంగూరతో మనం ఏ కర్రీ చేసుకున్నా మసాలాలు తక్కువ ఉంటే గోంగూరతో ఏ కర్రీ చేసినా చాలా బాగుంటుంది. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇక మన కర్రీ అనేది పూర్తయిపోయినట్లే. కుక్కర్తో పని లేకుండా ఇలా విడిగా చేసుకుంటే మటన్ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ముక్క ఉడకదు అనడానికి వీల్లేదు. ఎందుకంటే వేడి నీళ్ళు పోసి మనం ఒక ఇరవై నిమిషాలు అనేది నిదానంగా ఉడికిస్తే చక్కగా ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉడుకుతుంది అనమాట. కాస్త కొత్తిమీర చల్లి మన కర్రీని సర్వ్ చేసేద్దాం. ఎంతో రుచికరమైన గోంగూర మటన్ అనేది ఈ విధంగా చేయండి. మీకు ఇంట్లో ఎప్పుడు ట్రై చేసినా కుక్కర్లో కంటే కూడా ఇలా విడిగా చేసుకుంటే మటను గోంగూర అనేది చాలా రుచిగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకే ఒక్కసారి మాత్రం విడిగా ఒకసారి ట్రై చేయండి. టైం లేనప్పుడు మాత్రం కుక్కర్లోనే చేసుకోవచ్చు. కుక్కర్లో అయినా చాలా బాగుంటుంది, కానీ విడిగా అయితే ఇంకాస్త రుచి పెరుగుతుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో మన గోంగూర మటన్ అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ రుచిగా వచ్చే కర్రీ ఇది. కాకపోతే మనకి టైం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగా ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు మటన్ గోంగూర ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి మన Ammudhas Kitchen మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.